అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన దేశ యువత భవిష్యత్తును మార్చగల ఒక చాలా ముఖ్యమైన ప్రభుత్వ పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Pradhan Mantri Kaushal Vikas Yojana. ఇది కేవలం ఒక స్కీమ్ మాత్రమే కాదు, మన దేశ భవిష్యత్తు మీద పెడుతున్న ఒక పెద్ద పెట్టుబడి లాంటిది. సరే, ఇంకెందుకు ఆలస్యం, దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం పదండి. ఒక్కసారి ఆలోచించండి, మనలాంటి దేశానికి ఇంత పెద్ద యువజనాభా ఉండటం ఒక వరమా లేక ఒక పెద్ద సవాలా? నిజం చెప్పాలంటే ఈ ఒక్క ప్రశ్నలోనే మన దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద ఆర్థిక సమస్యల్లో ఒకదానికి సమాధానం దాగి ఉందంటే నమ్ముతారా? అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, ఒక పక్క చూస్తేనేమో ప్రపంచంలోనే అతిపెద్ద యువజనాభా మన దగ్గర ఉంది. ఇది మనకు చాలా పెద్ద బలం. కాని ఇంకో పక్క చూస్తే వాళ్ళ దగ్గరున్న డిగ్రీలకి బయట కంపెనీలకి కావలసిన స్కిల్స్కి అస్సలు సంబంధమే ఉండట్లేదు. దీన్నే మనం స్కిల్ గ్యాప్ అంటాం. సింపుల్గా చెప్పాలంటే చదువైతే ఉంది, కానీ ఉద్యోగం చేయడానికి కావలసిన అసలైన నైపుణ్యం లేదు. అదే అసలు సమస్య. మరి ఇంత పెద్ద స్కిల్ గ్యాప్ ఉంది కదా, దీన్ని పూరించడానికి ప్రభుత్వం ఏం చేసింది? అక్కడికే వస్తున్నాం. దీనికోసమే Pradhan Mantri Kaushal Vikas Yojana అంటే PMKVYని తీసుకొచ్చారు. ఇది మన యువత శక్తిని వృధా పోకుండా సరైన దారిలో పెట్టడానికి తీసుకొచ్చిన ఒక పవర్ఫుల్ ప్రోగ్రాం అనమాట. అసలు ఈ PMKVY అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది స్కిల్ ఇండియా అనే ఒక పెద్ద మిషన్లో చాలా ముఖ్యమైన భాగం. దీని టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. ఏంటంటే యువతకి ఆ పుస్తకాల్లో ఉండే పాఠాలు కాదు, బయట కంపెనీలకి వెంటనే పనికొచ్చే ప్రాక్టికల్ స్కిల్స్ నేర్పించాలి. ఇది కేవలం సర్టిఫికెట్ కోసం కాదు, మంచి కెరియర్ని మొదలుపెట్టడానికి వేసే మొదటి అడుగు. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశాలేంటో చూస్తే దీని వెనకున్న ఆలోచన ఏంటో మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇది ఊరికే ట్రైనింగ్ ఇచ్చి వదిలేయడం కాదు. జాబ్ అవకాశాలు పెంచాలి, కంపెనీలకు ఎలాంటి వాళ్లు కావాలో అలాంటి వాళ్లని తయారు చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా దేశం మొత్తం మీద నేర్చుకున్న స్కిల్స్కి ఒకే రకమైన గుర్తింపు తీసుకురావాలి. ఓకే, ఈ స్కీమ్ అంతా బాగానే ఉంది, కానీ ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? మరి ఇందులో ఎలా చేరాలి? ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం. నిజానికి ఈ స్కీమ్ చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరెవరికంటే ఉద్యోగం కోసం చూస్తున్న యువత, మధ్యలోనే చదువు ఆపేసిన వాళ్ళు, లేదా ఇప్పటికే ఉద్యోగం చేస్తూ ఇంకా కొత్త స్కిల్స్ నేర్చుకుందామనుకునేవాళ్లు, ఇలా ఎవరికైనా సరే ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. ఇక ఈ స్కీమ్లో అందర్నీ అట్రాక్ట్ చేసే విషయం ఏంటో తెలుసా? Training fee. అర్హత ఉన్నవాళ్లకి ఈ ట్రైనింగ్ మొత్తం కంప్లీట్గా ఫ్రీ. అంటే స్కిల్స్ నేర్చుకోవడానికి డబ్బు అడ్డు రాదనమాట. ఆలోచించండి, ఇది లక్షలాది మంది యువతకి ఎన్ని అవకాశాలిస్తుందో.
ఇందులో జాయిన్ అయ్యే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఫస్ట్, మీ దగ్గర్లో ప్రభుత్వం గుర్తించిన ట్రైనింగ్ సెంటర్ ఎక్కడుందో కనుక్కోవాలి. అక్కడ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ అయిపోగానే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ సర్టిఫికేట్ మీ చేతికొస్తుంది. ఇక జాబ్ వెతుక్కునేటప్పుడు ఇది చాలా ప్లస్ అవుతుంది. ఈ సర్టిఫికెట్ అంటే అదేదో మామూలు కాగితం అనుకోవద్దు. దీనికి ఎన్ఎస్క్యూఎఫ్ అంటే నేషనల్ స్కిల్స్ క్వాలిఫికేషన్ ఫ్రేమ్వర్క్ గుర్తింపుంటుంది. దీనివల్ల ఏంటంటే మీరు నేర్చుకున్న స్కిల్స్కి దేశంలో ఎక్కడికి వెళ్ళినా వాల్యూ ఉంటుంది. ఇది ఏదో ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఇది ఒక నేషనల్ లెవెల్ రికగ్నిషన్. ఇప్పటిదాకా ఒక వ్యక్తికి దీనివల్ల ఏం లాభమో చూశాం కదా. కానీ ఒక్కరు స్కిల్స్ నేర్చుకుంటే అది మన దేశానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ స్కీమ్ వల్ల మన దేశం మీద ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. స్కిల్స్ ఉన్న వర్క్ ఫోర్స్ ఏ దేశానికైనా బ్యాక్బోన్ లాంటిది. PMKVY వల్ల నిరుద్యోగం తగ్గింది అనుకోండి, అప్పుడు దేశంలో ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ప్రొడక్టివిటీ పెరిగితే ఆటోమేటిక్గా మన ఎకానమీ స్ట్రాంగ్ అవుతుంది. అంతేకాదు, మన యువత గ్లోబల్ జాబ్ మార్కెట్లో కూడా పోటీపడేలా తయారవుతారు. సరే, ఇంతసేపు మాట్లాడుకున్నాం కదా, ఫైనల్గా మనం దీన్నించి నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? ఈ PMKVY యొక్క అసలైన ఉద్దేశమేంటో ఒకసారి చూద్దాం. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే PMKVY అనేది మన దేశ యువతకి అసలైన అవసరమైన స్కిల్స్నిచ్చి వాళ్ల కాళ్ల మీద వాళ్లు నిలబడేలా చేసే ఒక ముఖ్యమైన ప్రయత్నం. ఇది కేవలం జాబ్ ఇవ్వడం కాదు, వాళ్ల భవిష్యత్తును వాళ్లే తీర్చిదిద్దుకునే శక్తినివ్వడం. వెళ్లే ముందు ఒక ప్రశ్న. ఈ రోజు మనం యువతకి ఇస్తున్న ఈ స్కిల్స్ రేపటి మన భారతదేశాన్ని ఎలా నిర్మిస్తాయని అనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు PMKVY లాంటి వేరే స్కీమ్స్ గురించి తెలుసుకోవాలనుంటే కింద కామెంట్స్లో చెప్పండి. తప్పకుండా దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మళ్ళీ కలుద్దాం.